శ్రీమాత్రే నమః. అందరికి నమస్కారం అండి. ఇది సాంబ్రాణి అండి. ఎక్కడి నుంచి వచ్చింది అంటే అరుణాచలం నుంచి తెచ్చుకున్నాము. ఇది ఇక్కడెక్కడా దొరకవు. 9 రకాలండి ఇవి. 9 11 అంటారు, కానీ ఇప్పుడు దంచానండి. ఇదిగో ఇదొక రకము, ఇదొక రకము, ఇట్లా చాలా రకాలు ఉంటాయండి. ఇట్లా వైట్, ఇలా మీరు అరుణాచలం వెళ్ళే వాళ్ళు అక్కడ నుంచి తెచ్చుకోవచ్చు. వెళ్ళేవాళ్ళు అక్కడ బండ్ల మీద అమ్ముతుంటారండి ఇవి. చాలా బాగుంటుందండి, ఒరిజినల్ అనమాట మనకు సాంబ్రాణి. ఇంకా ఈ మధ్య నేను తగ్గించాను. ఇది ఆశ్రమానికి, కాశీనాయన ఆశ్రమానికి తీసుకెళ్తూ దంచి పెట్టాను. ఇప్పుడు మాకు ఇంట్లో కొంచెం కేజీ అండి, ఇది కేజీ 400 అనమాట దీని రేటు. ఎవరైనా మీకు ఇంట్రెస్ట్ ఉంటే గిన తెచ్చుకోండి, చెప్దామని చూపిస్తున్నాను. మనకి ఒరిజినల్ సాంబ్రాణి దొరకాలంటే ఏ షాపులలో దొరకట్లేదండి చెప్పాలంటే. ఇది ఎంత స్మెల్ వస్తుందంటే అంత బాగా వస్తుంది. మా అబ్బాయి పోయినప్పుడల్లా తీసుకొస్తాడండి ఒక 2 కేజీలు. బాబా సత్సంగంలో ఇస్తాము, ఇంట్లోకి కాశీనాయన కాడ ఇస్తాము అనమాట. కాశీనాయన ఆశ్రమం దేవరాజు గట్టు దగ్గర ఉంది మాకు. చాలా ఫేమస్ అండి గుడి, బాబా సత్సంగం. కానీ మీకు ఇంట్రెస్ట్ ఉంటే తెచ్చుకోండి. బాయ్ అండి, thank you for watching.